సో menarikam వల్ల కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి నిజమే. సో ఆ ప్రాబ్లమ్స్ మనకి పిల్లలకి వస్తాయా లేదా, ఎలా ఉంటారు పిల్లలు అని తెలుసుకోవడానికి కొన్ని పరీక్షలు ఉంటాయి మనకి. నేను అబ్బాయికి చెప్పాను అనమాట, సో నువ్వేం భయపడకు, మీ ఇద్దరివి టెస్టులు చేద్దాము. ఆ టెస్ట్లలో గనక ఎలాంటి జెనెటికల్ ఇష్యూస్, మేజర్ ఇష్యూస్ లేవు అనుకుంటే నువ్వు ఆల్రెడీ లవ్ చేసావు కాబట్టి you can proceed అని అబ్బాయికి చెప్పాను అనమాట. సో కొన్ని రకాల హీమోఫీలియాస్ అనే ప్రాబ్లమ్స్ ఫ్యామిలీలో వెళ్తూ ఉంటాయన్నమాట. And bleeding problems, thalassemia problems, ఇలాంటి కొన్ని జెనెటికల్ ఇష్యూస్ ఫ్యామిలీస్గా అలా వెళ్తూ ఉంటాయి. సో మేనరికం సంబంధం చేసుకున్నప్పుడు మేనరికం కాని వాళ్ళతో పోల్చుకుంటే మేనరికంలో ఉన్న భార్యాభర్తల్లో వచ్చే పిల్లలకి కొన్ని రకాల జెనెటికల్ ప్రాబ్లమ్స్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కామన్గా నార్మల్ పీపుల్తో పోల్చుకుంటే వీళ్ళకి 30 to 40% rate ఎక్కువగా ఉంటుంది.